భారతం ఆది పర్వం భాగం 16. జనమేజయుడు సర్పయాగం చేయుట. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు, శౌనకాదిమునులారా, జనమేజయుడు తన తండ్రి మరణం విషయం విని చాలా దుఃఖించాడు. అతనికి పట్టరాని కోపం వచ్చింది. రెండు చేతులు రుద్దుకున్నాడు. వేడి నిట్టూర్పులు విడిచాడు. కళ్ళల్లో నీరు పొంగి వచ్చింది. అతనికి దుఃఖంతో పాటు శోకము క్రోధము కూడా కలిగాయి. శాస్త్రోక్తంగా చేతిలోకి నీరు తీసుకొని, నా తండ్రి ఎలా మరణించాడో సవిస్తరంగా విన్నాను. అతని మరణానికి కారణమైన ఆ దుష్ట తక్షకుని మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాను. అతడు నా తండ్రిని నాశనం చేశాడు. శృంగి శాపం కేవలం ఒక నెపం మాత్రమే. తక్షకుని విషాన్ని పరిహరించగలిగిన నా తండ్రిని తప్పక బతికించగల కశ్యపుని ధనమిచ్చి మరలా పంపించేశాడు. ఇదే ప్రత్యక్ష నిదర్శనం. మా మంత్రులు ఆ కాశ్యపుని ప్రార్థించి ఉంటే అతడు అనుగ్రహించి మా తండ్రిని జీవింపజేసి ఉంటే ఆ తక్షకునికి కలిగే నష్టమేమిటి? ఋషి ఇచ్చిన శాపము నెరవేరేది, నా తండ్రి కూడా బ్రతికుండేవాడు. నా తండ్రి మరణించడానికి ముఖ్య కారకుడు తక్షకుడే కనుక నా తండ్రి మరణానికి నేను ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాను అన్నాడు. మంత్రులందరూ అతను చేసిన ప్రతిజ్ఞని ఆమోదించారు. జనమేజయుడు పురోహితుని ఋత్విజులను పిలిపించి, దుష్టుడైన తక్షకుడు నా తండ్రిని హింసించాడు. నేను అతని మీద ప్రతీకారం తీర్చుకునే ఉపాయం చెప్తారా? ఆ క్రూర సర్పాన్ని జ్వలించే అగ్నికి ఆహుతి చేయగల యజ్ఞం ఏదైనా ఉన్నదా అని ప్రశ్నించాడు. ఋత్విజులు, రాజా, మీకోసమే బ్రహ్మ అలాంటి యజ్ఞాన్ని ఒకదాన్ని సిద్ధం చేశాడు. ఇది పురాణ ప్రసిద్ధము. ఇది నీవు తప్ప మరెవరూ చేయబోరని పౌరాణికులు చెప్పారు. మాకు ఆ యజ్ఞవిధి తెలుసును అన్నారు. ఋత్విజుల మాటలు విని జనమేజయుడు తక్షకుడు అగ్ని దగ్ధమైనట్లే తలపోశాడు. జనమేజయుడు తాను యజ్ఞం చేస్తానని సామాగ్రిని సిద్ధం చేయమని వారికి చెప్పాడు. వేదవేత్తలైన బ్రాహ్మణులు శాస్త్రానుసారంగా యజ్ఞమండప నిర్మాణానికి భూమిని కొలిచి యజ్ఞశాలను తయారు చేయించారు. జనమేజయ మహారాజు యజ్ఞ దీక్షితుడయ్యాడు. ఇదే సమయంలో ఒక విచిత్ర సంఘటన జరిగింది. వాస్తు విద్యానిపుణుడైనట్టి అనుభవశాలి బుద్ధిమంతుడైన ఒక సూతుడు యజ్ఞమండప నిర్మాణం జరిగిన స్థలము, అది కొలవడానికి ఎన్నుకున్న సమయాన్ని బట్టి యజ్ఞం ఎవరో ఒక బ్రాహ్మణుని వల్ల ఆగిపోతుంది అని చెప్పాడు. ఇది విన్న జనమేజయుడు తనతో చెప్పకుండా ఎవరిని యజ్ఞమండపంలోనికి రానియద్దని ద్వారపాలకులను ఆదేశించాడు. సర్పయాగం యథావిధిగా ప్రారంభమైంది. ఋత్విజులు వారి వారి పనులలో నిమగ్నమయ్యారు. వారి కన్నులు హోమాగ్ని ధూమం చేత ఎర్రబారి ఉన్నాయి. వారు నల్లని వస్త్రాలు ధరించి మంత్రోచ్చారణ పూర్వకంగా హోమం చేస్తున్నారు. సర్పాలన్నీ లోలోపలే భయపడసాగాయి. నిస్సహాయులైన సర్పాలు వ్యాకులపాటుతో పరస్పరం పిలుచుకుంటూ నిట్టూర్పులు విడుస్తూ తోకలతో పడగలతో ఒకదానినొకటి పెనవేసుకుంటూ ఎగురుతూ వచ్చిన అగ్నిలో పడసాగాయి. తెల్లని, నల్లని, పచ్చని, ఎర్రని వర్ణాలు గల బాల వృద్ధాదులైన అన్ని రకాల పాములు బుసలు కొడుతూ టపా టపామని అగ్నిముఖంలో పడసాగాయి.
4 కోసుల పొడవైనవి, ఆవు చెవి అంత పొట్టివి పైవి పైనుంచే పడిపోతున్నాయి. ఆ సర్పయాగానికి చవరవంశీయుడైన చండభార్గవుడు హోతగా, కౌత్సుడు ఉద్గాతగా, జైమిని, శాంగవ, పింగళులు అధ్వర్యులుగా ఉన్నారు. పుత్ర శిష్య సహితుడైన వ్యాసుడు, ఉద్దాలకుడు, ప్రమతకుడు, శ్వేతకేతువు, అసింతుడైన దేవలుడు మొదలైన వారు సదస్యులుగా ఉన్నారు. పేరు చెప్పి మంత్రం ఉచ్చరించగానే పెద్ద పెద్ద భయంకరమైన సర్పాలు కూడా వచ్చి పడిపోతున్నాయి. సర్పాల కొవ్వు మేధస్సు కాలువలు కట్టింది. ఘాటైన దుర్గంధం నాలుగు వైపులా వ్యాపించింది. పాముల ఆహాకారాలతో ఆకాశం ప్రతిధ్వనించింది. తక్షకుడు భయంతో దేవరాజు ఇంద్రుని శరణు వేడాడు. దేవేంద్ర, నేను అపరాధినే, అయినా నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను రక్షించు అని వేడుకున్నాడు. ఇంద్రుడు ప్రసన్నుడై, నేను నీ రక్షణ కోసం ఇంతకుముందే బ్రహ్మదేవుని వలన అభయవచనం పొంది ఉన్నాను. సర్పయజ్ఞం వలన నీకేమీ భయం లేదు, నీవు దుఃఖించకు. ఆ మాటలతో తేరుకున్న తక్షకుడు ఇంద్రుని భవనంలోనే ఉండసాగాడు.